Kalvakuntla Kavitha సంచలన వ్యాఖ్య చేయడం జరిగింది. అసలు కాళేశ్వరం ప్రాజెక్టుకు అతి అవినీతి కారకుడు మా స్వయాన బావ అయినటువంటి హరీష్ రావు గారే ప్రధాన కారకుడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన కవిత గారు ఏం మాట్లాడారో ఒకసారి మనం విందాం.
అటువంటి kcr గారి మీద ఇంత కుట్రపూరితంగా అభాండాలు ఎందుకు వేస్తున్నారు, వేసేటటువంటి అవకాశం ఎవరిచ్చారు అన్నది కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఆలోచన చేయాలి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకోసం వస్తుంది kcr గారికి అవినీతి మరక ఎవరి వల్ల అంటింది ఇవాళ? అది ఆలోచన చేసుకోవాలి కదా మనం కూడా. కొంతమంది kcr గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు kcr గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ kcr గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నా. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో?
అందుకే ఐదేళ్ల తర్వాత ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి నుంచి తీసేయడం కూడా జరిగింది. మళ్ళీ ఐదేళ్లకు మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన అంటే ప్రధాన సూత్రధారి హరీష్ రావేగా హరీష్ రావే కదా. మళ్ళా వాళ్ళనే పట్టుకుపోయి వాళ్ళనే సెక్రటరీ తీసుకుపోవడము, ఆ పార్టీని మొత్తం కూడా బదనాం చేసేసారు, భ్రష్టు పట్టించేసారు. ఆ పార్టీ ఏమైపోతుంది అనే కొద్దిగా కూడా జ్ఞానం లేదా? ఉత్త పుణ్యానికి మా నాన్నను బదనాం చేసిర్రు అంటే ఒక బిడ్డగా తను బాధపడుతుంది. తన తండ్రి అవమానాన పాలైండు. కే తెలంగాణలో ఒక పెద్ద మనిషి, తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి ఈరోజు ఒక సిబిఐ ఎంక్వైరీ పరిస్థితి తెచ్చుకునే పరిస్థితి వీళ్ళ వల్ల వచ్చిందని కవితక్క చెప్పడం జరిగింది. ఇంకా బ్రీఫ్గా
kcr గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకరైతే, హరీష్ రావు గారు ఒకరైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకో మేఘానో భోగానో ఎవరో, ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితో కుమ్ముక్కై kcr గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి గారు
మాజీ రాజ్యసభ సభ్యులు ఒకరు, ఇక సంతోష్ రావు, వీళ్ళందరూ కూడా, హరీష్ రావు, ప్రముఖ వ్యక్తులైనటువంటి వీళ్ళందరి వల్ల కూడా ఈరోజు కంప్లీట్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అవినీతి పాలైపోయింది. ఆయనే నీళ్ళని తీసుకురావాలి, తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో కొంత పంట పొలాలుగా అభివృద్ధి చేయాలని చేస్తే వీళ్ళు అవినీతి చేసి మొత్తం బురద మొత్తం మా నాయన మీద వేసిర్రు, మా kcr మా నాన్న మీద వేసిర్రు. అసలు సూత్రధారులు ముఖ్యంగా ఈ సంతోష్ రావు, హరీష్ రావు ప్రధానమైనటువంటి కారకులు వీళ్ళే. వీళ్ళ వల్లనే కాళేశ్వరం మొత్తం కూడా ఆ అవినీతి పాలైపోయింది.
మరి నిన్నాక మొన్న వచ్చినటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వేలెత్తి చూపే పరిస్థితి ఈ ఈ మూర్ఖుల వల్లనే వచ్చిందని చెప్పడం కూడా జరిగింది. చూడండి, మరి ఇక harish rao గారు ఈ విషయం మీద కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కర్త కర్మ క్రియ మొన్నటిదాకా kcr అయిండు, వాళ్ళ బిడ్డ మాత్రం మొత్తం నీ పేరే చెప్పింది. నువ్వు నిన్ను నిన్ను భావనను కూడా చూడలే. నువ్వైతే ఎన్నో కలలుండే, నెక్స్ట్ సీఎం నేనే అనుకున్నావు. మరి మంత్రి అయితే రేపు పొద్దున మరి సొంత నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవకాశం ఉంటుందో పోతుందో. ఎందుకు అవినీతి సొమ్ము అనేది ఈరోజు కాకపోయినా రేపైనా బయటపడుతుంది. అవినీతి చేసి ఏం సాధించినాం? తలెత్తుకోలేని పరిస్థితి వస్తుంది. కానీ రాబోయే రాజకీయ నాయకులన్నా కొద్దిగా ఆలోచన చేయరు జరా, ఆదర్శవంతంగా ఉండే పరిస్థితి తెచ్చుకోండి, ప్రజలలో మంచి పేరు సంపాదించుకోండి. ఎవరు మంచి మంచి నాయకులు ఉన్నారు, ఎంతోమంది గొప్ప వాళ్ళు ఉన్నారు, లేరని కాదు. ఎందుకు లేరు? బాలగంగాధర తిలక్ లేడా? ఆయన గురించి ఇప్పటికి కూడా మనం యాద్ చేసుకోమా? అట్లా తయారుగాండి. గిదేం అవినీతి అండి నాకు అర్థం కాదు. అయిపోయా ఇంట్లున్న బిడ్డనే బయట మొత్తం చెప్పింది. ఇంకా రేపు కవితక్క రేపు ఎన్ని ముచ్చట్లు చెప్తుందో ఈ కాళేశ్వరం మీద. ఏదైతే అయింది మొత్తానికైతే ఎవరి వల్ల అయింది అంటే ప్రధాన సూత్రధారి మాజీ నీటిపారుదల శాఖ మంత్రి harish rao గారు అని చెప్పేసింది.